Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తెలంగాణ విద్యార్థులకు గుడ్ న్యూస్, వరుసగా 3 రోజులు సెలవులు. దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వారు కిందన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సెలవుల కోసం పాఠశాల విద్యార్థులే కాదు, కాలేజీ విద్యార్థులు కూడా ఎదురు చూస్తుంటారు. ఈ నేపథ్యంలో వరుసగా 3 రోజులు సెలవులు రానున్నాయి. దీంతో విద్యార్థులు, ఉద్యోగులకు పండగే. ఫిబ్రవరి 14, 15, 16 తేదీలలో సెలవులు వస్తున్నాయి. ఇక ఉద్యోగులు ఆదివారం కాకుండా వారంలో ఇంకో ప్రత్యేక సెలవు ఏదైనా వచ్చింది ఇక ఎంజాయ్ అనే చెప్పాలి. ఇలా ఒకరోజు సెలవు వస్తేనే విద్యార్థులు, ఉద్యోగులు సంబరపడిపోతుంటారు. అలాంటిది వరుసగా 3 రోజులు సెలవులు వస్తే ఎగిరి గంతేస్తారు విద్యార్థులు. తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు, ఉద్యోగులకు ఈ నెలలో వరుసగా 3 రోజులు సెలవులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫిబ్రవరి 14, 15, 16 3 రోజుల్లో సెలవులు ఉండే అవకాశం కనిపిస్తుంది. ఫిబ్రవరి 14న శుక్రవారం సెలవు. ఇదెలా ఉంటే తెలంగాణలో ముస్లిం జనాభా ఎక్కువగానే ఉంది. దీంతో వారి పండుగలకు ప్రభుత్వం సెలవు ఇస్తుంది. ఫిబ్రవరి 14న కూడా షబ్ ఏ భరత్ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం ఆప్షనల్ హాలిడే ప్రకటించింది. కొన్ని పాఠశాలలకు సెలవు ప్రకటించకపోయినా దాదాపు చాలా పాఠశాలలకు సెలవు ఉంటుంది. ఇక ముఖ్యంగా హైదరాబాద్లోని పాతబస్తీ ప్రాంతంలో స్కూళ్ళకు, కాలేజీలకు ఫిబ్రవరి 14న తప్పకుండా సెలవు ఉండనుంది. ఇక మిగతా శాఖలకు కూడా సెలవు ఉండే అవకాశం ఉంది. వ్యాలెన్స్ డే ఫిబ్రవరి 14న వ్యాలెన్స్ డే దినోత్సవం. ఆ రోజు ఆప్షనల్ హాలిడే ఉందట. కాలేజీ యువతకు కలిసి రానుంది. ఫిబ్రవరి 15న శనివారం సెలవు. ఇక ఫిబ్రవరి 15న శనివారం బంజారాలు అరుదైన దైవంగా కొలిసే సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా తెలంగాణలో బంజారా ప్రజలు ఎక్కువగానే ఉన్నారు. గతంలో బంజారాలు కూడా ఈ రోజున ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలని కూడా డిమాండ్ చేశారు. గత సంవత్సరం ప్రభుత్వం సేవాలాల్ జయంతిని ఆప్షనల్ హాలిడేగా ప్రకటించింది. ఇప్పుడు కూడా అలాగే సెలవు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు బంజారాలు. ఫిబ్రవరి 16న ఆదివారం సెలవు. ఇక 16న ఆదివారం సాధారణంగా సెలవు ఉంటుంది. దీంతో విద్యార్థులు వరుసగా 3 రోజుల పాటు సెలవులు రానున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.